ఈరోజు మనం ఆరున్నర శృతిలో నటభైరవి రాగంలో గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు అనే పాటను మనం పాడుకొని నేర్చుకోవడానికి ట్రై చేద్దాము. దీని యొక్క స్వరస్థానంలో ఒకసారి చూద్దాం మనం. ఆరున్నర శృతి ఎందుకు ఎంచుకున్నానంటే ఈ పాట ఇక్కడి నుంచి ఇక్కడికే ఉంటుందన్నమాట. కింద స్థాయి పా వరకు వెళ్తుంది, అలాగే పై స్థాయి ధా వరకు వెళ్తుంది. అందుకని ఈ పాటని ఈ ఆరున్నర శృతిలో నేను ఎంచుకున్నాను. దీని యొక్క స్వరాలు చూద్దాం ముందు. సా, రిటు, గావన్, మావన్, పా, దావన్, నీవన్ అండ్ సా అన్నమాట. ఈ పాట మ్యాక్సిమం ఇక్కడ వరకు వెళ్తుంది, ధా వరకు వెళ్తుంది, కింద స్థాయి పా వరకు వెళ్తుంది. అందుకని ఈ పాటను నేను ఇలా ఎంచుకున్నాను. పాటలోకి వెళ్దాం. ముందు చిన్న సాకి ఉంటుంది, ఆ సాకి పాడుకుని పాటలోకి వెళ్దాం. అంకమ్మ తల్లికి గాజులు, దుర్గమ్మ తల్లికి గాజులు, ఆ ఆ గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు, గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు, అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు, అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు, గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు, గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు. ఆ ఆ చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు, చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు, దుర్గమ్మ తల్లికి చీరలు, మన పోలేరు తల్లికి చీరలు, దుర్గమ్మ తల్లికి చీరలు, మన పోలేరు తల్లికి చీరలు, గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు. ఆ ఆ పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు. పోలేరు తల్లికి పూజలు మన శ్రీలక్ష్మి తల్లికి పూజలు. పోలేరు తల్లికి పూజలు మన శ్రీలక్ష్మి తల్లికి పూజలు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు. ఆ ఆ ఆ పువ్వులమ్మ పువ్వులు ఎవ్వరికమ్మ పువ్వులు పువ్వులమ్మ పువ్వులు ఎవ్వరికమ్మ పువ్వులు. శ్రీలక్ష్మి తల్లికి పువ్వులు మన అంకమ్మ తల్లికి పువ్వులు. శ్రీలక్ష్మి తల్లికి పువ్వులు మన అంకమ్మ తల్లికి పువ్వులు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు. అంకమ్మ తల్లికి గాజులు మన పుంకమ్మ తల్లికి గాజులు. అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు. అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు. గాజులు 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 గాజులు. ఆ ఆ.
కొంచెం ఇంచుమించు ఇలాగ ఉంటుంది పాట అంతా. ఇది చిన్న 3 లైన్ల 3 చరణాలు, అన్ని చరణాలు ఒకేలా ఉంటాయి ఈ పాటకి. ఒకసారి నేను స్వరం కూడా మీకు పేపర్ మీద పెట్టాను. నచ్చిన వాళ్ళు దీన్ని ట్రై చేయండి. ఒకసారి దగ్గరగా చూడండి. ప్రతిసారి గాజులమ్మ గాజులు ఎవరికమ్మ గాజులు అని మ్యూజిక్ అంటే బాగుంటుందన్నమాట. వీలైన వాళ్ళు నేర్చుకోవడానికి ట్రై చేయండి. జై సాయిరామ్.